పూర్వం భుగ్మహముని వంశం వృక్షక కన్య జన్మించి ద్వారా అభివృద్ధి చెందిన ఆమె దురదృష్టవంతురాలయను పెళ్లి అయిన వెంటనే పెళ్లి కుమారు చనిపోయిను వృక్షక తన దురదృష్టానికి దుప్పించి విరక్తితో గంగానది తీరంలోకి వెళ్లి ఆశ్రమం నిర్మించుకుని శ్రీమన్నారాయణ గురించి తపస్సు ప్రారంభించిన ఆ విధంగా చాలా సంవత్సరాలు ఆచరించడం వల్ల అనేక మాఘమాస స్నానం ఫలితం దక్కింది ఆమె మనోవంచ తీర సమయం దగ్గర పడింది ఒకనొకనాడు తపస్సు చేసుకునే ప్రాణాలు విడిచను ఆమె చాలా సంవత్సరాలు వైకుంఠంలో ఉండిన తర్వాత బ్రహ్మలోకం పోయాను ఆమె మాఘమాస పరము వల్ల పవిత్రలా విడిచే బ్రహ్మదేవుడు సత్యలోకానికి దేవకార్యం తీర్చుటకు అప్సర శ్రీగా జేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపిన ఆ లోకంలో సుందోప సుందులనే ఇద్దరు రాక్షసులు బ్రహ్మ కోసం గురించి ఘోర తపస్సు చేసి వారి తపస్సు యొక్క ప్రభావం వల్ల బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైవోయి మీకేం కావాలో కోరుకోరి అని అనగా స్వామి మాకు ఇతరుల వల్ల మరణం కలగకుండా వరమిమ్మని వేడుకున్నారు బ్రహ్మ అటులే అని వరమిచ్చి వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుని వరం వలన ఆ ఇద్దరు రాక్షసులు మహా గర్వం కలవారై దేవతను హింసించి మహర్షుల తపస్సును భంగం కలిగించి మన మాంసాలతో పడవేసి ప్రజలను నానా భీతిని కలిగించను దేవలోకములకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసి ఇంద్ర ఇంద్రాది మొదలైన దేవతలందరినీ సత్యలోకముకు వెళ్ళి బ్రహ్మ వేడుకున్నారు మహానుభావ సుదంప సుందరులనే రాక్షసులు మీరిచ్చిన వరములచే గర్వం కలవారై తపస్శీలులను బాధించి దేవలోకములకు వచ్చి మా అందరినీ తరిమివేశారు వీరి బెడదను ఏదైనా ఉపాయం చెప్పండి అని అన్ అన్న ప్రార్థించారు బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి తిలోత్తమ్మని పిలిచి అమ్మ ఈ సుదంప సుందరులనే రాక్షసులను వల్ల మరణము కలగదని వరమిచ్చాను వారి గర్వంతో చాలా అల్లకల్లోలం చేయుచున్నారు కానీ నీవు నీ చాణిక్యంతో వారి మరణము కలగజేయనట్లు ప్రయత్నించు అని చెప్పాడు తిలోత్తమ్మ బ్రహ్మదేవునికి నమస్కరించి రాక్షసులు ఉన్న అరణ్యంలోకి తిలోత్తమ ప్రవేశించింది ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొని ఆ రాక్షసుల సోదరులను నివాసం సమీపానికి తిరుగుచుండెను వీణానాదం వల్ల ఆమె మధురగానం విని దానవ సోదరులు అటు తిరిగి ప్రేక్షకులు ప్రేక్షకుల వలె పెంటాడుచుండ్రి నన్ను వరించు నన్ను వరించు తిలోత్తమ ఎవరిని వారు బ్రతిమలాడి సాగారు అంతటా తిలోత్తమ ఓ రాక్షసులారా మిమ్మల్ని పెళ్ళాడుట నాకు ఇష్టమే మీ ఇద్దరు నాకు సమానులే నేను మీ ఇద్దరిని ఎడల సమాన ప్రేమతో ఉన్నాను కానీ ఇద్దరు వివాహం చేసుకోవడం సాధ్యం కాదు కానీ నాకు కోరిక ఒకటి ఉన్నది అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతురు వారికే నేను సొంతం కాగాలని చెప్తుంది ఆమె మాటలు విన్న సుదంప సుందరులకు పౌరుషం వచ్చి మీసాలు మెలిపెట్టి నేను బలవంతుడిని అంటే నేనే బలవంతుడిని ఇద్దరు తొడలు కొట్టుకుని గుద్దుకోవడం మల్ల యుద్ధం చేసి ఇక పట్టు వదలని వచ్చి గదలను పట్టి దెబ్బ దెబ్బకు కొట్టుకుని వారు సాగారు ఈ రెండు పర్వతాలు ఢీకున్న అన్నట్టుగా మేఘాలు ఉరిమినట్లుగా అరుచు భయంకరంగా యుద్ధం చేసిరి గదా యుద్ధం తర్వాత కత్తులు దూసుకోండి ఆ కత్తి యుద్ధంలో ఒకరి ఖడ్గం మరొకరి ఖడ్గానికి తగిలి ఇద్దరు తలలు తెగి కింద ఇద్దరు చనిపోయారు తిలోత్తమ దేవతలకు దీవించి ఆమె బ్రహ్మకు పోయి జరిగినదంతా తెలియజేసింది బ్రహ్మ సంతోషించి తిలోత్తమ నీవు మంచి కార్యం చేసి వలన సుదంప సుందరులనే ఇద్దరు రాక్షసులు మరణించారు నీకు బలం వచ్చుటకు కారణం నీవు చేసి ఉన్న మాఘమాస వ్రత పరమే గాక నీవు దేవలోకంలోకి వెళ్ళి దేవతలను నిన్ను గౌరవిస్తారు అచట అందరి కంటే నీవే అధిగిరాలివి అని బ్రహ్మవరమిచ్చాడు